లంబాడి హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు గణేష్ నాయక్ తో మా ప్రతినిధి ఆసన్న ముఖాముఖి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటి అని నెరవేరుస్తున్నారని సర్పంచ్ ఎలక్షన్స్ లో కూడా కామారెడ్డి నియోజకవర్గంలో కొన్ని గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం కావడం జరిగిందని, అలాగే ఎల్లారెడ్డి నియోజకవర్గంలో కొన్ని గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం కావడం జరిగిందని అన్నారు. కామారెడ్డి నియోజకవర్గంలో ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు మంత్రులను తీసుకొచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, సర్పంచ్ ఎలక్షన్స్ లో ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్ముతున్నారని, ఇప్పుడొచ్చే మొదటి విడత సర్పంచ్ ఎలక్షన్స్ లో ఎక్కువ శాతం కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని, రెండో విడత మూడో విడత ఎలక్షన్స్ లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే ఎక్కువ మంది గెలవబోతున్నారని అన్నారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా మందికి న్యాయం జరగలేదు, చెప్తామన్నారు చేయలేదు, కొన్ని వాళ్ళు చెప్పకుండా చేశారు. కానీ నిజాయితీ అంటే జరగలేదు. వీళ్ళైతే ఏంటంటే మీరు ఎవరైతే చెప్పారో ఇప్పుడు ఉచిత బస్సు కావచ్చు, కరెంటు బిల్ కావచ్చు, మళ్ళా గ్యాస్ కావచ్చు,
గ్యాస్ సిలిండర్ సబ్సిడీ.
చెప్పిన చెప్పినట్టు చెప్పిన ప్రకారం ఇస్తారు. దాని మీద అదొక ఆప్షన్ చూసుకొని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఉన్న సర్పంచ్ కావచ్చు ఆయన ఖచ్చితంగా గెలుస్తారనే ఒక నమ్మకం ఉందా?
ఇప్పుడు మాకు ఏంటంటే ఇప్పుడు మేము ఆ సన్నబియ్యం చెప్పుకోలేము, కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా అది చేస్తుంది.
ఓకే, చెప్పకుండానే ఇస్తారు.
అది చూసి మన చీరలు క్వాలిటీ, అది ఇందిరమ్మ ఇల్లు
ఓకే ఓకే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో అలాంటి చిన్న చిన్న అలాంటి చీరలు కాకుండా ఒరిజినల్ బ్రహ్మాండమైన చీరలు ఇచ్చారు. దానివల్ల కూడా మీకు
ప్లేస్మెంట్ మాకు కదా. ఇప్పుడు అదే అంటున్నాం మేము, ఎందుకంటే వాళ్ళు డేరాలకు మన చీరలకు పందులు కావాలి,
ఓకే
చిన్న.
పరదలకు అట్లా ఉంటుండే ఆ చీరలు. కానీ మా మా ప్రభుత్వం ఇచ్చిన మన చీరలు క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క ఎక్కడ చూసినా
చేనేత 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 చీరలు
చేనేత వాళ్ళకు కూడా ప్లేస్మెంట్ అయింది, వాళ్ళకు బతుకు తెరువు గురించి వాళ్ళకి ఇది అయిపోయింది. మళ్ళీ ఇక్కడ ఎవరికైతే మనం మహిళలకు ఇచ్చినామో వాళ్ళు బ్రహ్మాండంగా చాలా గ్రూప్లలో చూస్తూ ఉన్నారు. ఇప్పుడు గ్రూప్లలో మారుమవుతున్నాయి, వైరల్ అవుతున్నాయి, ఎంతమంది కట్టుకొని గ్రూపులు గ్రూపుల ఇది చేస్తూ ఉన్నారు. ఇది అందుకే మేము ప్రభుత్వము
అంటే మీరేంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టు చేస్తాము, అదే నమ్మకంతో రేపు పొద్దున్న వచ్చే సర్పంచ్ ఎలక్షన్లో కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుస్తామని ఒక నమ్మకం, అంతేనా?
చేస్తాము ఉంది బ్రహ్మాండంగా.
ఒకటి గణేష్ నాయక్ గారు, అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాల నుంచి చేసిన అభివృద్ధి పనులు ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే సర్పంచ్ ఎలక్షన్లో మెజారిటీ ఖచ్చితంగా సర్పంచ్కి వస్తుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నేను ఏం చెప్తున్నా మీకు, పదకొండవ తారీఖు నాడు కామారెడ్డి డివిజన్ మారుమూలంగా పోతా ఉంది. కాంగ్రెస్ పార్టీ టోటల్
అంటే ఓన్లీ డివిజన్ అయినా లేకపోతే మొత్తం జిల్లా మొత్తం?
జిల్లా మొత్తం కంప్లీట్ కంప్లీట్ జిల్లా మొత్తం. కానీ పదకొండు డివిజన్ రిజల్ట్ ఉంది కదా, మొదటి మొదటి విడత రిజల్ట్ మొదటి విడత
మొదటి విడత మొదటి విడతలో బ్రహ్మా బ్రహ్మాండమైన రిజల్ట్ కాంగ్రెస్ రాబోతుంది.
కాంగ్రెస్ రాబోతా ఉంది.
సెకండ్ విడతలో మళ్ళీ ఎల్లారెడ్డి డివిజన్కు
ఎల్లారెడ్డి బాగా కూడా మీరు చూడండి, మీరు ఎక్కడ ఎందుకంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది,
ఎటు పెట్టి ఎటు పెట్టినా జిల్లా మొత్తంలో అయితే ఎటు పెట్టినా కాంగ్రెస్ ప్రభుత్వం పక్కా.
అంటే కైవాసం చేసుకోబోతుంది పక్కా. మీరు రాసి పెట్టుకోండి, ఎవరైనా మాట్లాడమంటే మాట్లాడండి. నా పేరు నువావు గణేష్ నాయక్, లంబాడా కుల పోరాట సమితి.
ప్రతిపక్ష నాయకులలో మొత్తానికి ఇప్పుడు వచ్చే కాంగ్రెస్ సర్పంచ్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సర్పంచులు అత్యధికంగా ఉంటారు అనుకుంటున్నా.
పక్కా మీరు చూడండి, పదకొండో తారీఖు చూడండి. అదేవిధంగా రెండో విడత మూడో విడత కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా డంకమోత మోగబోతుంది,
అంటే మొదటి విడతలోనే కాంగ్రెస్ ప్ర ప్రపంచం ఏందో చూపిస్తారు అంటారు.
చూపిస్తుంది. పదకొండు చూసుకుని డేట్ డిక్లేర్ డేటు పదకొండు ఎక్కడ కూడా టీఆర్ఎస్ బీజేపీ రాదు, లెక్క చేసుకోండి మీరు. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు టోటల్ వన్ సైడ్
ఒకవేళ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ వచ్చినట్టయితే ఎట్లా అంటారు మీరు?
మేము మీ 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 సవాల్ మేము స్వీకరిస్తాం. మీరు మీరు చేసిన తప్పులు మేము ఖచ్చితంగా ఎక్కడ ఎక్కడ ఏం జరిగింది అనేది మేము ఆలోచించుకొని చేస్తాం. ఖచ్చితంగా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ గెలు గెలుస్తుంది, గెలవబోతుంది. షబ్బీర్ అలీ గారు వారి నాయకత్వంలో ఇక్కడ ఇప్పుడు మదన్ మోహన్ గారి వారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఇప్పటి వరకు అయితే టోటల్ కాంగ్రెస్ పార్టీ సైడ్ గెలుస్తుంది.
ఒక చిన్న మీరు ఒక జిల్లా అధ్యక్షుడు ఉన్నారు, కానీ రేపు పొద్దున బంజారా వాళ్ళకు మీరు ఏం హామీ చేయగలుగుతారు? మీ పార్టీ నుంచి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, కొంచెంమంది కొంచెం తడబడబడుతారు. వాళ్ళకు రేపు పొద్దున మీరు వాళ్ళకు ఎలాంటి హామీ చేయగలుగుతారు? వాళ్ళకి ఏం న్యాయం చేస్తారు? కొంతమంది పాస్బుక్ రాలేవంటారు, కొంతమంది భూములు రాలేవని అంటారు. దానివల్ల మీరు రేపు పొద్దున మన మన వాళ్ళకు మీరు ఎలాంటి సందేహం చేయగలుగుతారు?
అయితే ఫస్ట్ ఫస్ట్ ప్రియారిటీ ఏదైతే ఇప్పుడు ధరణిని తీసేసి భూమాత అనే పేరు మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఖచ్చితంగా ఎవరికి భూమి ఉంది ఎవరికి లేదు దాన్ని చూసి ఖచ్చితంగా ఏదైతే పట్టాలలో పట్టాలలో వాళ్ళకు పట్టాలు ఇచ్చి పట్టాలు ఇచ్చి ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీ చేసింది భూమి మీద క్రోడీకరణ చేసింది అని చెప్పేసి ఖచ్చితంగా మేము ప్రతి ఒక్కరికి భూమాత త్వరలో వస్తుంది దాన్ని చేస్తారని చెప్పేసి.
సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అధికారంలో రాగానే ఫస్ట్ విధం ఎవరైతే కబ్జాలు ఉన్నారో, పది సంవత్సరాల నుంచి ఎవరైతే కబ్జాలు ఉన్నారో వారికి ఖచ్చితంగా పట్టా పాస్బుక్ ఇస్తామని చెప్పారు.
అవును,
అది ఇవ్వగలుగుతారంటారా మీరు?
మేము చెప్తున్నాం. ఇప్పుడు ఇది సర్పంచ్ ఎలక్షన్ కాగానే ఎప్పుడు కానీ ఇప్పుడు మొన్న కవిత గారు వచ్చారు. వాస్తవానికి షబ్బీర్ గారి మీద ఆరోపణలు చేయడం అంత సమసమా మీకు? ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ డాడీ ముఖ్యమంత్రి, వాళ్ళ అన్న IT శాఖ మంత్రి, ఆమె ఒక ఎమ్మెల్సీ ఎంపీ చేసింది. ఆమె ఆమె ఒక విమర్శ చేసుకోవాలి. మేమేం చేయలేము, మేము ఎందుకు ఇలా తలదూర్చాలి, షబ్బీర్ గారు ఆమె ఆరోపణలు చేయడం సంవత్సరం కాదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము. వాస్తవానికి బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, వాళ్ళు చేస్తారు, చూస్తారు.
అంటే ప్రతిపక్షాలు ఎన్ని ఏ మాటలు చెప్పినా కూడా ఆరంభాలు చేసినా మేము చేసే అభివృద్ధి పనులు చూసి ప్రజలు మీకు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు అనుకుంటున్నారు కంపల్సరీ.
ఖచ్చితంగా మేము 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 కోరుకునేది ఏంటంటే, ప్రజలు కూడా అనుకునేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుంది, వాళ్ళతో అవుతుంది. కాంగ్రెస్ పార్టీ సాధ్యమైంది అభివృద్ధి అనేది. ఇది ఒకటే కాదు, ఇప్పుడు ఈ మూడు ఏళ్ళు మళ్ళా ఐదేళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, రేవంత్ గారే ముఖ్యమంత్రి ఉంటారు.
ఇప్పుడు ఇంకో నేను ఏంటంటే లింగంపేట మండలంలో కూడా చాలా మంది మదన్ మోహన్కు మొత్తం పట్టం కడుతున్నాను, అది నిజమే అంటారా?
వాస్తవం అది చేస్తా ఉన్నాం కదా అండి, ప్రజల ముందు వాళ్ళు చేస్తా ఉన్నాం, తిరుగుతా ఉన్నాం. ప్రతి పల్లెటూరులో, ప్రతి కాన్స్టిట్యూన్సీలో, ప్రతి తండాలో, ప్రతి విలేజ్లో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు పార్టీ కార్యాలయం విడిచిపెట్టి పోతలేరు. ఎక్కడ ఏ మొత్తం ప్రజల గురించే వాళ్ళ ఆలోచన, ప్రజలకు ఏం చేయాలి, చేస్తే ఏం బాగుంటుందనే ఉద్దేశంలో.